నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల ముంగిట్లో తెలంగాణ రాజకీయం కొంత రసవత్తరంగా మారింది. మరోవైపు రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగినటువంటి నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో కూడా ఈసారి ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుందనే అంశం మీద ప్రధానంగా సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అన్ని పార్టీలు కూడా గెలుపు వ్యూహాలే రచిస్తూ కొంత మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో రాజకీయం రోజు రోజుకి కొంత ఆసక్తిని ఎక్కువగా రేకెత్తిస్తుందని చెప్పాలి. సో ఇక ఈ స్థానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం కావడం, మొన్నటిదాకా ఆయన ఎంపీగా ఉండటం, మరోవైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ కంటే కూడా కొంత ముందుగానే ఇక్కడ తమ అభ్యర్థిగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ పేరును బీజేపీ ప్రకటించడంతో కొంత మల్కాజ్గిరి స్థానం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిందని కూడా చెప్పాలి. సో ఇక తెలంగాణలో వీలైనటువంటి ఎక్కువ సీట్లు సాధించేందుకు అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నటువంటి సందర్భంగా మరీ ముఖ్యంగా కేంద్రంలో హ్యాట్రిక్ విజయం కోసం ప్రయత్నిస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థుల ఎంపిక నుంచి కూడా అనేక జాగ్రత్తలు తీసుకుంటోంది. క్షేత్రస్థాయిలో అనేక నివేదికలు తెప్పించుకున్నటువంటి ఆ పార్టీ జాతీయ నేతలు గెలుపు గుర్రాలనే ఇవాళ అభ్యర్థులుగా ప్రకటిస్తున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తా ఉంది. సో ఈ క్రమంలో మల్కాజ్గిరి స్థానంలో అనేక మంది పేర్లను పరిశీలించినటువంటి అధిష్టానం చివరకు ఈటల రాజేందర్ వైపే కొంత మొగ్గు చూపింది. మొన్న ప్రకటించినటువంటి తొమ్మిది మంది పేర్లలో ఈటల రాజేందర్ కూడా అభ్యర్థిగా ప్రకటించినటువంటి నేపథ్యం, ఆయనే గెలిచే ఖచ్చితంగా గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయని భావించినటువంటి హైకమాండ్ ఆయనే అభ్యర్థిగా ప్రకటించింది మల్కాజ్గిరిలో. దీంతో ఆయన ఇప్పటికే నియోజకవర్గంలో ప్రజలకు చేరువయ్యేందుకు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల కంటే కూడా ఇంకా అభ్యర్థుల వేటలో తలమునుకలు కావడం కొంత చర్చగా తెలంగాణ రాజకీయాల్లో మారినటువంటి పరిస్థితి. సో ఇక ఈ రెండు పార్టీలు మిగతా నియోజకవర్గాల్లో అభ్యర్థులు అనౌన్స్ చేసినప్పటికీ మల్కాజ్గిరి అభ్యర్థి విషయంలో ఇంకా లెక్కలు వేసుకుంటూ కొంత తర్జన భర్జనలు పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇక్కడ ఈటలకు పోటీనే లేదా అనే చర్చ ప్రధానంగా ఇవాళ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక మల్కాజ్గిరిలో గెలుస్తామనే ధీమాతో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆర్థికంగా బలం కలిగినటువంటి నేత కోసమే కొంత ఆలోచన చేసింది. ఈ క్రమంలోనే మాజీ మంత్రి మల్లారెడ్డి కుమారుడుగా ఉన్నటువంటి భద్రారెడ్డి పోటీ చేస్తారని అందరూ భావించిన మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి కాలేజీల కూల్చివేత ఘటనతో అనూహ్యంగా మల్లారెడ్డి కుటుంబం పోటీ నుంచి వెనుకడుగు వేసిందని కూడా టాక్ ఇవాళ ప్రధానంగా వినిపిస్తోంది. సో ఇక పోటీ చేయనటువంటి విషయాన్ని మల్లారెడ్డి స్వయంగా కేసీఆర్తో చెప్పినట్లుగా తెలుస్తోంది. దీంతో ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు గులాబీ బాస్ కేసీఆర్ మరో అభ్యర్థి కోసం కూడా వేట ప్రారంభించినట్లు కూడా ప్రచారం అయితే వినిపిస్తోంది. అయితే ఇక కేటీఆర్ అనుచరుడుగా పేరున్నటువంటి శంభీపూర్ రాజును ఆయనను కొంత పరిశీలిస్తున్నటువంటి అంశం తెర మీదకి వస్తుంది. ఇక్కడ పోటీ ఈటలతో ఉంటుందనే అంచనాలు, ఈటలకు కూడా సరితూగే అభ్యర్థి అయితేనే కొంత బెటర్ అనే అభిప్రాయంతో కూడా ఇలా కేసీఆర్ కొంత విశ్వ ప్రయత్నాలు కొనసాగిస్తున్న అభ్యర్థి వేట విషయం పైన. సో ఇక సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం కావడంతో ఇక్కడ గెలుపొందడం కూడా కాంగ్రెస్కు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. దీంతో అభ్యర్థి విషయంలో తీవ్రమైనటువంటి కసరత్తే కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇక ఈటలను ఎదుర్కొనేందుకు ఆర్థికంగా బలం కలిగినటువంటి నేత కోసం ప్రయత్నాలు కాంగ్రెస్ కూడా ప్రారంభించింది. ఈ స్థానంలో మైనంపల్లి హనుమంతరావు పేరు వినిపిస్తున్న ప్రధానంగా ఇదే మల్కాజ్గిరి అసెంబ్లీ స్థానం నుంచి మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి మైనంపల్లి ఓటమి పాలయ్యారు. దీంతో ఆయన గెలుపు అవకాశాలపైన కూడా పార్టీలో మరొకసారి చర్చ కొనసాగుతుంది. ఒకవేళ పోటీ చేస్తే గెలుస్తారా లేదా అనే చర్చ కూడా వినిపిస్తుంది. ఇక ఇదే సమయంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి సంపన్న వర్గానికి చెందినటువంటి ఓ మాజీ ప్రజాప్రతినిధి పార్టీలో చేర్చుకునేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు సైతం కొనసాగిస్తుంది అనే టాక్ కూడా వినిపిస్తుంది. అయితే ఆ నేత సీఎం సొంత జిల్లా కావడంతో సంప్రదింపులు పూర్తయ్యాయని కూడా కొంత చెప్తుంది. అన్ని సజావుగా జరిగితే త్వరలోనే బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ గూటికి చేరి మల్కాజ్గిరి బరిలో నిలుస్తారనే ప్రచారం అయితే కొంత జోరుగా పార్టీలో జరుగుతోంది. దీంతో ప్రస్తుతం ఈటల వర్సెస్ కాంగ్రెస్ బీఆర్ఎస్గా పోటీ ఉండబోతుందా అన్న అంచనాలు నడుమ ఈటల పైన పోటీకి ఈ రెండు పార్టీలు ఎలాంటి అభ్యర్థిని రంగంలో దింపుతారనే చర్చ అయితే తెలంగాణ రాజకీయాల్లో కొనసాగుతుంది. మరోవైపు అల్లు అర్జున్ మేనమామగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి కూడా ఆయన కూడా మల్కాజ్గిరిలోని వాళ్ళ బరిలో ఉన్నారు. ప్రధానంగా పోటీ చేస్తారనే ఒక ఆసక్తి చూపిస్తున్నారు. ఆయన ఇటీవల బీఆర్ఎస్ పార్టీలో తొమ్మిదేళ్ల పాటు ఉండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. మరోవైపు ఇవాళ ఈటలకి పోటీ ఎవరు అనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఓవైపు బీజేపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్ ఉన్న క్రమంలో బీఆర్ఎస్లో ఎవరు, బి కాంగ్రెస్లో ఎవరు, కాంగ్రెస్ ఎట్లాగూ కొంత మంచి క్యాండిడేట్ కోసం అన్వేషిస్తున్నటువంటి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చితికలపడింది. మరి మల్కాజ్గిరిలో తన గెలుపు ఉండే అవకాశం ఉందా, మరి ఈటలకు పోటీ ఎవరనే చర్చ అయితే ఉంది. మరోవైపు ఇక వాస్తవానికి కూడా ఇప్పటికే ఈటల రాజేందర్ని రేవంత్ రెడ్డి కూడా కొంత టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఇవాళ ఈటల టార్గెట్గానే మల్కాజ్గిరిని కొంత సీరియస్గా తీసుకున్నారు రేవంత్ రెడ్డి అని చెప్పాలి. తాజాగా మేడ్చల్లో జరిగినటువంటి సమావేశం విషయం తీసుకుంటే కూడా ఈటలను టార్గెట్ చేస్తూనే కొంత హాట్ కామెంట్స్ చేశారు రేవంత్ రెడ్డి. ఆయన గత పది పదిహేను ఏళ్ళుగా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే మల్కాజ్గిరి ఆయన ఇల్లు ఉన్నప్పటికీ, ఆయన ఇక్కడే నివాసం ఉంటున్నప్పటికీ కూడా ఏ రోజైనా మల్కాజ్గిరి ప్రజల కోసం ఆయన ఏ రోజైనా ఒక రోజైనా వచ్చారా? మేడ్చల్ మల్కాజ్గిరి ప్రజల కోసం కనీసం ఆయన ఎవరి కోసం కూడా రాలేదు అనే విమర్శలు ప్రధానంగా రేవంత్ రెడ్డి కూడా చేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి ఈటల ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి ఇవాళ వస్తున్నాడనే విమర్శ కూడా చేసినటువంటి సందర్భంగా మరి ఇవాళ రేవంత్ రెడ్డి కొంత ఈటలను అప్పుడే టార్గెట్ చేసినట్టుగానే కనిపిస్తోంది. మరోవైపు ఆయనకు ఢీకొనే నేతనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ బరిలో దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డికి కానీ కేసీఆర్ కానీ ఈటలకు సరైనటువంటి సమతూగే లాంటి అభ్యర్థిని పెట్టడంలో ఒక బిగ్ టాస్క్ వారిద్దరి ముందు ఉందని చెప్పుకోవాలి. మరి నిజంగానే కేసీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అభ్యర్థుల కరువు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంగా మరి స్పష్టంగా ఈటలకు ఢీకొట్టే నేత బీఆర్ఎస్లో ఉన్నాడా లేడా అనే చర్చ కూడా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి స్పష్టంగా కాంగ్రెస్ వర్సెస్ ఈటలతోటే ఇవాళ పోటీ అయితే ఉండే అవకాశం ఉంది మల్కాజ్గిరి నియోజకవర్గం. మరి చూడాలి అక్కడ ప్రజలు ఎవరికి అండగా నిలబడతారు, ఎవరిని ఓటేసి పార్లమెంటుకు పంపిస్తారన్న విషయాన్ని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అభ్యర్థుల ఎంపిక కొంత రేవంత్ రెడ్డికి అయితే బిగ్ టాస్క్గా మారిందని చెప్పాలి. సో ఈటలను ఢీకొనే నేత ఎవరు అని మీ మీకు అనిపిస్తే, బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో ఎవరున్నారని మీకు అనిపిస్తే మీ కామెంట్స్, ఆ నేతల పేర్లు కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ కూడా. For more videos please watch hashtag.